వాళ్ళకి స్టార్ క్యాంపైనర్ నెంబర్ వాళ్ళకి వస్తుంది. అలాగే వాళ్ళకి ఒక వాట్సాప్ లింక్ కూడా వస్తుంది. ఆ వాట్సాప్ లింక్ క్లిక్ చేస్తేనే వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోతారు. పార్టీకి సంబంధించిన ప్రమోషనల్ మెటీరియల్స్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి పంపించవచ్చు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత, వాళ్ళు డోర్ స్టిక్కర్ అయిపోయిన తర్వాత, మొబైల్ స్టిక్కర్లు అంటించుకున్న తర్వాత వాళ్ళందరికీ సమ్మతం అయితే ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకోమని చెప్తున్నాం. మేజర్గా 3 విషయాలు చెప్పాలండి. ప్రతి ఇంటికి మేనిఫెస్టో, టేబుల్ క్యాలెండర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళు ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఫేవర్ కాకపోయినా టీడీపీ ఫేవర్ అయినా కూడా మనం అటెంప్ట్ చేసి ఇద్దామనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఎందుకంటే ఆయన అన్ని ఇళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు కూడా రేపు పొద్దున్నే మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పక్షపాతం లేకోకుండా అందరికీ ఇస్తామని చెప్తున్నాడు కాబట్టి ప్రతి ఇంటికి మేనిఫెస్టోని తీసుకెళ్లాలని చెప్తున్నాం. రెండోది ఏంటంటే వాళ్ళ సమ్మతితో వాళ్ళు మిస్డ్ కాల్ ఇస్తారు. మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టార్ క్యాంపెయినర్గా వర్క్ చేస్తామంటే వాళ్ళకి బ్యాడ్జ్ ఇస్తాము. మూడోది ఏంటంటే గ్రూప్ ఫోటో పాసిబిలిటీ అయితే తీసుకోమని చెప్తున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా మనకి ఎలక్షన్స్కి చాలా తక్కువ టైం ఉంది. సెంట్రల్ ఆఫీస్ నుంచే ఇన్స్ట్రక్షన్స్ అయినా, ఐపాక్ నుంచే ఇన్స్ట్రక్షన్స్ అయినా ఏంటంటే ఈ మేనిఫెస్టోని అతి తొందరగా కన్నా మనం తీసుకెళ్ళిపోతే తర్వాత ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చే టాస్క్లు ఉంటాయి. మీరు డోర్ టు డోర్కి వెళ్ళడము, ఏజెంట్లు తయారు చేసుకోవడము, బూత్ కమిటీలు వర్క్ చేయడము, ఇంకోటి ఇంకోటి ఉంటాయి. కాబట్టి మీకు 29 రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ మీకు కిట్స్ వస్తాయి. 1, 2 తారీఖుల్లో అన్ని బూతుల్లో ఏ మండలంలో ఆ మండలాన్ని సచివాలయం కింద డివైడ్ చేసుకొని, సచివాలయాలు మళ్ళీ బూతుల కింద డివైడ్ చేసుకొని ఆ ఊర్లో ఉండే లీడర్లైనా, ఆ బూత్ కమిటీ మెంబర్లైనా, ఆ ఊర్లో ఉండే సచివాలయ కన్వీనర్లైనా, ఆ ఊర్లో ఉండే గృహసారథులైనా, ఆ ఊర్లో రిజైన్ చేసిన వాలంటీర్స్ అయినా, స్వచ్ఛందంగా వచ్చిన ఎవరినైనా కూడా కలుపుకొని పోయి తొందరగా మేనిఫెస్టోని ప్రతి గడపకు చేర్చాలనేదే మన ఉద్దేశం.
గోపీనాథ్ అన్న గారు అలాగే అన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు అన్ని విషయాలు కూడా అర్థమైనాయనేసి అనుకుంటున్నాను. మనం ఏం అనుకున్నప్పటికీ మనకి సమయం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనం ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు కిట్ ఇస్తున్నారు, అది ప్రతి ఇంటికి చేర్పించే బాధ్యత మనది. ఏ ఇల్లు కూడా మిస్ కాకోకుండా చూసుకోండి. మనం చాలా అనుకుంటాం. ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తాం, ఫంక్షన్ చేసినప్పుడు ఓలిగలు, చిత్రాన్నము, చట్నీ, పప్పు, చారు పెట్టి చేసేసింటాం. ఫంక్షన్ ఏం బాగా జరిగింటుంది, అందరూ వచ్చింటారు, కానీ బిర్యానీ పెట్టింటే బాగుంటుండే అని చెప్తారు. అది అప్పటికప్పుడు చేయడానికి కాదు. మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ చేసినప్పుడు ఆ రోజు అందరూ అడిగినారు, ఈసారి బిర్యానీ పెడదామనే ఆలోచన వస్తుంది. అట్లా మనం ఇప్పుడు చెప్పేవన్నీ కన్సిడర్ చేసి ఆయన పైన ఆయన దృష్టికి తీసుకపోతే, ఇది ఇప్పుడు మేనిఫెస్టో ఒకటి చెప్పినారు కదా, ఇది ఒకటి ఇంప్లిమెంట్ చేసి ఫైనల్ అనేది ఏమి ఉండదు. ఆయన ఆలోచించి ఆయన అనుకుంటే మధ్యలో కూడా కొత్త మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఆ 5 ఏళ్లలో కూడా కొత్త మేనిఫెస్టోని రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇది చెప్పినాడు ఇదే ఫైనల్ అనుకుంటే పొరపాటు. ఖచ్చితంగా ఆయన విజన్ ఎవ్వరికీ అర్థం కాదు. ఆయన ఎంతో క్యాలిక్యులేటెడ్ గా ఇప్పుడు మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఓట్ల కోసము 500 పెన్షన్ పెంచొచ్చు, 1000 పెంచొచ్చు, ఎంతన్నా పెంచొచ్చు, అది కాదు. మనం ఇయ్యగలిగిందే మనం చెప్పాలా, మనం చేయగలిగిందే మనం చెప్పాలా అనేది ఆయన గట్టి నమ్మకం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడంటే చేయడంతే. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. మనకి ముందుకు మంచి రోజులు ఉన్నాయి. జగనన్న ముందు ముందు మనకి ఇంకా మంచి చేసే ఆలోచనతో ఆయన ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు మనం ఏమీ చేయలేము. ఇప్పుడున్న 15 రోజుల్లో మనం వాళ్ళ అడిగే ప్రశ్నలకి సమాధానాలు మనం ఇవ్వలేము. మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని మాత్రం వాళ్ళకి వివరించి చెప్పి వాళ్ళ ప్రతి ఇంటికి మీరు టచ్ అయ్యి ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇంకొకటి, ఈ స్టిక్కర్లు, కిట్లు వార్డులలో కొన్ని గ్రూపులు ఉంటాయి. ఆ గ్రూప్ వాళ్ళే పంచుతున్నారు, మాకు అవసరం లేదు, వాళ్ళే పంచుకొని, వీళ్ళు పంచుతున్నారు వాళ్ళే పంచుకొని అనేటివి పక్కన పెట్టండి. ఆ ఇంటికి అది మీ ద్వారా చేరిందా లేకపోతే ఇంకోరి ద్వారా చేరిందా, ఆ కిట్టులు అనేవి వాళ్ళ ఇంట్లోకి ఏం తీసుకోబోరు, ప్రజలకే దాన్ని ఇవ్వాలనే ఉద్దేశమే. కాబట్టి మీరు అందరూ ప్లాన్ చేసుకొని ఈ 15 రోజులు వర్గాలని అవన్నీ పక్కన పెట్టి జగనన్నని, ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ డౌట్లన్నీ పక్కన పెట్టండి. ఏ డౌట్లు వచ్చినా ఏ ఉన్నా ఈ టైంలో అయితే ఎవ్వరు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా ఈ సర్వేల ప్రకారము, ఇంతకు ముందు నుంచి సచివాలయంలో వచ్చిన కంప్లైంట్స్ ప్రకారము, మరి ఆధార్ కార్డులలో వయసు తక్కువ ఉండి మళ్ళీ వాళ్ళ పింఛన్ రాకపోయే ఇష్యూస్, ఇట్లా అన్ని అంశాలు కూడా ఆయన దృష్టికి మరి పెద్దలందరూ కూడా తీసుకుపోయినారు, మళ్ళీ కూడా తీసుకుపోతారు. అవన్నీ కూడా ముందుకి జరుగుతాయి. కాబట్టి మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి వర్గాలన్నీ మనమంతా వేరే వేరే గ్రూపుల్లాగా లేకోకుండా అందరూ ఐకమత్యంగా ఈ 15 రోజులు కష్టం మన 5 ఏళ్ల భవిష్యత్ అని ఆలోచించి మీరంతా ప్రతి ఇంటికి ఇవన్నీ కూడా చేరవేర్చి మరి జగనన్న గెలుపుకు, ఎమ్మెల్యే గారి గెలుపుకు అండగా నిలుస్తారని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కసారి కూడా మరి అందరూ కూడా మమేకమయ్యి మళ్ళీ ముందుకు సాగుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. గోపీనాథ్ అన్న గారు అలాగే విప్పులు అన్ని కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు అన్ని విషయాలు కూడా అర్థమైనాయనేసి అనుకుంటున్నాను. మనం ఏం అనుకున్నప్పటికీ మనకి సమయం చాలా తక్కువ ఉంది. ఇప్పుడు వాళ్ళు చెప్పింది మనం ఇంప్లిమెంట్ చేయాలి. వాళ్ళు కిట్ ఇస్తున్నారు, అది ప్రతి ఇంటికి చేర్పించే బాధ్యత మనది. ఏ ఇల్లు కూడా మిస్ కాకోకుండా చూసుకోండి. మనం చాలా అనుకుంటాం. ఇప్పుడు ఒక ఫంక్షన్ చేస్తాం, ఫంక్షన్ చేసినప్పుడు ఓలిగలు, చిత్రాన్నము, చట్నీ, పప్పు, చారు పెట్టి చేసేసింటాం. ఫంక్షన్ ఏం బాగా జరిగింటుంది, అందరూ వచ్చింటారు. కానీ బిర్యానీ పెట్టింటే బాగుంటుండే అని చెప్తారు.
అది అప్పటికప్పుడు చేయడానికి కాదు. మళ్ళీ నెక్స్ట్ ఫంక్షన్ చేసినప్పుడు ఆ రోజు అందరూ అడిగినారు, ఈసారి బిర్యానీ పెడదామనే ఆలోచన వస్తుంది. అట్లా మనం ఇప్పుడు చెప్పేవన్నీ కన్సిడర్ చేసి ఆయన పైన ఆయన దృష్టికి తీసుకపోతే, ఇది ఇప్పుడు మేనిఫెస్టో ఒకటి చెప్పినారు కదా, ఇది ఒకటి ఇంప్లిమెంట్ చేసి ఫైనల్ అనేది ఏమి ఉండదు. ఆయన ఆలోచించి ఆయన అనుకుంటే మధ్యలో కూడా కొత్త మేనిఫెస్టో తీసుకొని వచ్చి ఆ 5 ఏళ్లలో కూడా కొత్త మేనిఫెస్టోని రిలీజ్ చేసే అవకాశం కూడా ఉంది. ఇది చెప్పినాడు ఇదే ఫైనల్ అనుకుంటే పొరపాటు. ఖచ్చితంగా ఆయన విజన్ ఎవ్వరికీ అర్థం కాదు. ఆయన ఎంతో క్యాలిక్యులేటెడ్ గా ఇప్పుడు మాయ మాటలు చెప్పి ఇప్పుడు ఓట్ల కోసము 500 పెన్షన్ పెంచొచ్చు, 1000 పెంచొచ్చు, ఎంతన్నా పెంచొచ్చు. అది కాదు, మనం ఇయ్యగలిగిందే మనం చెప్పాలా, మనం చేయగలిగిందే మనం చెప్పాలా అనేది ఆయన గట్టి నమ్మకం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడంటే చేస్తాడంతే. అదే చంద్రబాబు నాయుడు గారు చెప్పాడంటే చేయడంతే. ఇదొక్కటి దృష్టిలో పెట్టుకోండి. మనకి ముందుకు మంచి రోజులు ఉన్నాయి. జగనన్న ముందు ముందు మనకి ఇంకా మంచి చేసే ఆలోచనతో ఆయన ముందుకు సాగుతున్నారు. ఖచ్చితంగా ఇప్పటికిప్పుడు మనం ఏమీ చేయలేము. ఇప్పుడున్న 15 రోజుల్లో మనం వాళ్ళ అడిగే ప్రశ్నలకి సమాధానాలు మనం ఇవ్వలేము. మనం ఏదైతే చేస్తున్నామో దాన్ని మాత్రం వాళ్ళకి వివరించి చెప్పి వాళ్ళ ప్రతి ఇంటికి మీరు టచ్ అయ్యి ప్రతి ఇంటికి వెళ్ళే విధంగా మీరు ప్లాన్ చేసుకొని వెళ్ళండి. ఇంకొకటి, ఈ స్టిక్కర్లు, కిట్లు వార్డులలో కొన్ని గ్రూపులు ఉంటాయి. వా గ్రూప్ వాళ్ళే పంచుతున్నారు, మాకు అవసరం లేదు, వాళ్ళే పంచుకొని, వీళ్ళు పంచుతున్నారు వాళ్ళే పంచుకొని అనేటివి పక్కన పెట్టండి. ఆ ఇంటికి అది మీ ద్వారా చేరిందా లేకపోతే ఇంకోరి ద్వారా చేరిందా, ఆ కిట్టులు అనేవి వాళ్ళ ఇంట్లోకి ఏం తీసుకోబోరు, ప్రజలకే దాన్ని ఇవ్వాలనే ఉద్దేశమే. కాబట్టి మీరు అందరూ ప్లాన్ చేసుకొని ఈ 15 రోజులు వర్గాలని అవన్నీ పక్కన పెట్టి జగనన్నని, ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టుకొని ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ డౌట్లన్నీ పక్కన పెట్టండి. ఏ డౌట్లు వచ్చినా ఏ ఉన్నా ఈ టైంలో అయితే ఎవ్వరు ఏమీ చేయలేరు. ఖచ్చితంగా ఈ సర్వేల ప్రకారము, ఇంతకు ముందు నుంచి సచివాలయంలో వచ్చిన కంప్లైంట్స్ ప్రకారము, మరి ఆధార్ కార్డులలో వయసు తక్కువ ఉండి మళ్ళీ వాళ్ళ పెన్షన్ రాకపోయే ఇష్యూస్, ఇట్లా అన్ని అంశాలు కూడా ఆయన దృష్టికి మరి పెద్దలందరూ కూడా తీసుకుపోయినారు, మళ్ళీ కూడా తీసుకుపోతారు. అవన్నీ కూడా ముందుకి జరుగుతాయి. కాబట్టి మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి వర్గాలన్నీ మనమంతా వేరే వేరే గ్రూపుల్లాగా లేకోకుండా అందరూ ఐకమత్యంగా ఈ 15 రోజులు కష్టం మన 5 ఏళ్ల భవిష్యత్ అని ఆలోచించి మీరంతా ప్రతి ఇంటికి ఇవన్నీ కూడా చేరవేర్చి మరి జగనన్న గెలుపుకు, ఎమ్మెల్యే గారి గెలుపుకు అండగా నిలుస్తారని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ప్రతి ఒక్కసారి కూడా మరి అందరూ కూడా మమేకమయ్యి మళ్ళీ ముందుకు సాగుతారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పింఛను 4000 చేసింటే బాగుండేది అని కొంతమందికి ఉంది అనేసి. అలాగే ఏమన్నాడు, రైతు రుణమాఫీ చేసింటే బాగుండేది అన్నాడు. డ్వాక్రా రుణమాఫీలు చేస్తారని అనుకున్నారు అన్నారు. నాయకుడు ఎవరైనా కూడా ఏదైనా హామీ ఇచ్చేటప్పుడు ఫైనాన్షియల్ బర్డన్స్ ఎంత అని చూసుకుంటారు. వాళ్ళకి అధికారం దేని వల్ల పోతుందా అని కూడా చూసుకుంటారు. అబద్ధం చెప్పి అధికారంలో ఉండడం కంటే కూడా చెప్పిందే చేయగలం, చేసిందే చెప్తామనే దీని నినాదంతో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ పైన సుదీర్ఘమైన కసరత్తు చేశారు. దగ్గర దగ్గర 90,000 కోట్లకు పైగా రైతు రుణమాఫీలు ఉన్నాయి ఇప్పుడు. అవి చెయ్యాలి అంటే 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినా కూడా, 4 విడతల్లో చేసినా కూడా, ఒక నెలలో రైతు రుణమాఫీ చేయాలంటే దగ్గర దగ్గర 20,000 కోట్ల రూపాయల బర్డన్ పడుతుంది. 20,000 కోట్ల రూపాయల బర్డన్ ఒకసారి ఈ రోజుల్లో అవశేష ఆంధ్రప్రదేశ్లో అంత పాసిబిలిటీ అయ్యే ఛాన్స్ లేదు. ఆయన అన్ని క్యాల్కులేట్ చేసుకున్నాడు కాబట్టి రైతులను ఆదుకోవాలనే ఉద్దేశం ఆయనకు ఉంది కాబట్టి వాళ్ళకి స్టార్ క్యాంపైనర్ నెంబర్ వాళ్ళకి వస్తుంది. అలాగే వాళ్ళకి ఒక వాట్సాప్ లింక్ కూడా వస్తుంది. ఆ వాట్సాప్ లింక్ క్లిక్ చేస్తేనే వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిపోతారు. పార్టీకి సంబంధించిన ప్రమోషనల్ మెటీరియల్స్ ఏదైనా ఉన్నా కూడా వాళ్ళకి పంపించవచ్చు. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత, వాళ్ళు డోర్ స్టిక్కర్ అయిపోయిన తర్వాత, మొబైల్ స్టిక్కర్లు అంటించుకున్న తర్వాత వాళ్ళందరికీ సమ్మతం అయితే ఒక గ్రూప్ ఫోటో కూడా తీసుకోమని చెప్తున్నాం. మేజర్గా 3 విషయాలు చెప్పాలండి. ప్రతి ఇంటికి మేనిఫెస్టో, టేబుల్ క్యాలెండర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి. వాళ్ళు ఒకవేళ వైఎస్ఆర్సీపీ ఫేవర్ కాకపోయినా టీడీపీ ఫేవర్ అయినా కూడా మనం అటెంప్ట్ చేసి ఇద్దామనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది. ఎందుకంటే ఆయన అన్ని ఇళ్ళకి సంక్షేమ పథకాలు ఇచ్చాడు కాబట్టి ఇప్పుడు కూడా రేపు పొద్దున్నే మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పక్షపాతం లేకోకుండా అందరికీ ఇస్తామని చెప్తున్నాడు కాబట్టి ప్రతి ఇంటికి మేనిఫెస్టోని తీసుకెళ్లాలని చెప్తున్నాం. రెండోది ఏంటంటే వాళ్ళ సమ్మతితో వాళ్ళు మిస్డ్ కాల్ ఇస్తారు. మిస్డ్ కాల్ ఇచ్చిన తర్వాత వాళ్ళు స్టార్ క్యాంపెయినర్గా వర్క్ చేస్తామంటే వాళ్ళకి బ్యాడ్జ్ ఇస్తాము. మూడోది ఏంటంటే గ్రూప్ ఫోటో పాసిబిలిటీ అయితే తీసుకోమని చెప్తున్నాం. అన్నింటికంటే ముఖ్యంగా మనకి ఎలక్షన్స్కి చాలా తక్కువ టైం ఉంది. సెంట్రల్ ఆఫీస్ నుంచే ఇన్స్ట్రక్షన్స్ అయినా, ఐపాక్ నుంచే ఇన్స్ట్రక్షన్స్ అయినా ఏంటంటే ఈ మేనిఫెస్టోని అతి తొందరగా కన్నా మనం తీసుకెళ్ళిపోతే తర్వాత ఎమ్మెల్యే గారు మీకు ఇచ్చే టాస్క్లు ఉంటాయి. మీరు డోర్ టు డోర్కి వెళ్ళడము, ఏజెంట్లు తయారు చేసుకోవడము, బూత్ కమిటీలు వర్క్ చేయడము, ఇంకోటి ఇంకోటి ఉంటాయి. కాబట్టి మీకు 29 రేపు నైట్ కానీ ఎల్లుండి మార్నింగ్ కానీ మీకు కిట్స్ వస్తాయి. 1, 2 తారీఖుల్లో అన్ని బూతుల్లో ఏ మండలంలో ఆ మండలాన్ని సచివాలయం కింద డివైడ్ చేసుకొని, సచివాలయాలు మళ్ళీ బూతుల కింద డివైడ్ చేసుకొని, ఆ ఊర్లో ఉండే లీడర్లైనా, ఆ బూత్ కమిటీ మెంబర్లైనా, ఆ ఊర్లో ఉండే సచివాలయ కన్వీనర్లైనా, ఆ ఊర్లో ఉండే గృహసారథులైనా, ఆ ఊర్లో రిజైన్ చేసిన వాలంటీర్స్ అయినా, స్వచ్ఛందంగా వచ్చిన ఎవరినైనా కూడా కలుపుకొని పోయి తొందరగా మేనిఫెస్టోని ప్రతి గడపకు చేర్చాలనేదే మన ఉద్దేశం.